ఫోన్ చేసి కేసు గురించి మాట్లాడాలి, కలవాలని విసిగిస్తుంది మీరే కదా?
నిన్నే కాదమ్మా, అందరినీ విసిగించాను. ఎవ్వరూ పట్టించుకోలేదు. దారి తెలియక ఇలా రప్పించాల్సి వచ్చింది. సంవత్సరం అంతా బాధపడ్డాను. వాడి సంవత్సరీకం పూర్తి చేశాను. ఇక మీద బాధపడదలుచుకోలేదు. పగ తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాను.
పగ?
అవును, ఇప్పటి నుంచి మీరు నాతో కలవాలి. మన అందరూ కలిసి వాణ్ణి.
ఏమ్మా పిచ్చి పట్టిందా నీకు? ఎంత వయసు ఉంటుంది? ఓ ఎనభై ఏళ్ళు ఉండవు. ఆ? నీ సంగతి నా సంగతి వదిలే, శేష జీవితం సగం జీవితం గడిపేశాం. అరే ముక్కు పచ్చలారని ఈ పాపని ఇంకా చదువుకొని ఎంతో భవిష్యత్తు ఉన్న.